దర్శనం. దర్శనం.
ఇప్పుడు ఈ అద్వైత ప్రచారంలో కానివ్వండి, ఇవాళ భారతదేశంలో తమరు సెలవిచ్చిన సనాతన ధర్మం కానీ, అనుష్ఠానము ఒక గురువు ఎలా ఉండాలంటే తార్కాణం కానీ నాటి నుంచి నేటి వరకు చూస్తూ ఉన్నాము. ఇకపోతే ప్రస్తుత పీఠాధీశ్వరులు మన గురువు గారు మహాసన్నిధానం వారు ఈ 50 ఏళ్ల ప్రస్థానం వారు సన్యాసాశ్రమం తీసుకొని ఇప్పటిదాకా కూడా ఒక ఆ తేజస్సు వారిలో ఉండే శారదాంబ అమ్మవారు, ఆదిశంకరులు, పరమేశ్వరులు, ఆ శిష్యుడి యొక్క దృష్టి ఎన్ని రకాలుగా అన్ని రకాలు వారు ఈ 50 ఏళ్ల ఈ ప్రస్థానాన్ని సువర్ణ భారతిగా మనమంతా శిష్యులు తమరి మార్గదర్శనంలో జరుపుకుంటున్నాము. జగద్గురు విధుశేఖర భారతి స్వామివారి దృష్టిలో జగద్గురు శంకరాచార్య భారతీర్థ స్వామి వారి యొక్క దృక్కోణాన్ని మాబోటి వాళ్ళకి అర్థమయ్యేట్టుగా ఈ సువర్ణ భారతి.
మా గురువు గారు వారి యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం ధర్మ ప్రచారం జరగాలి, అందరూ కూడా ధార్మికమైనటువంటి ఆచరణ చెయ్యాలి, ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ జీవితంలో ధార్మికమైనటువంటి ఆచరణ చెయ్యాలి, ఆ ఆచరణకి కావలసినటువంటి జ్ఞానాన్ని కూడా అందరూ పొందాలి, దాని మీద శ్రద్ధని తెచ్చుకోవాలి. దాని మీద వచ్చేటటువంటి ఇప్పుడు ధర్మాచరణ అని చెప్పిన వెంటనే ధర్మ ప్రచారం ధర్మాచరణ చెయ్యాలి అన్న వెంటనే చాలామందికి ఒక ప్రశ్నలు వస్తాయి, చాలా రకరకాల ప్రశ్నలు వస్తాయి. అది మనిషి స్వభావం. ఇప్పుడు ఏదైనా ఒక కొత్త విషయాన్ని మనం విన్న వెంటనే దానికి సంబంధించినటువంటి అనేక ప్రశ్నలు మన మనసులో ఉద్భవిస్తాయి. ఇదేమిటి, ఇదేమిటి, ఇదెందుకు చేయాలి, అదెందుకు చేయాలి, ఇవన్నీ కూడా వస్తాయి. ఆ ప్రశ్నలన్నిటి కూడా మనం సమాధానం తెలుసుకోవాలి, తెలుసుకొని అనుష్ఠించాలి. కాబట్టి ఈ రకమైనటువంటి అంటే జనాలందరూ కూడా ధర్మాచరణ చేయాలి, తద్వారా శ్రేయస్సుని పొందాలి, ఆ ధర్మ మార్గానికి కావలసినటువంటి జ్ఞానాన్ని, ఆ పరిజ్ఞానం, ధర్మ అవగాహనని అందరూ పొందాలి. తద్వారా ఈ సనాతన ధర్మం అనేది ఉత్కృష్టంగా ఆచరింపబడుతూ ఉండాలి నిరంతరం. శాస్త్రంలో చెప్పబడినటువంటి ఆ ధర్మాల యొక్క ఆచరణ ఇదంతా కూడా నిరంతరం జరగాలి అనేటటువంటిది వారి యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం. అందులోనూ మన వేదశాస్త్ర విద్యలు, ఈ వేదశాస్త్ర విద్యలు ఇవన్నీ కూడా విశేషంగా ప్రచారం అవ్వాలి. ఈ వైదిక సంప్రదాయం అనేది అనాది కాలంగా వచ్చినటువంటి వైదిక సంప్రదాయం, అది ఏమీ విచ్ఛిన్నం కాకుండా జరగాలి, అందరూ కూడా బాగుండాలి. అది వారి యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యం.
దీనికోసం ఈ 50 సంవత్సరాల్లో ఇదంతా కూడా ఊరికే ఏదో ఉపదేశం చేయడం, శిష్యులకు మాత్రమే ఈ విషయాలు మీరు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అని చెప్పి వదిలేయడం, తాము మాత్రం ఇష్టం వచ్చినట్టుగా ఉండడం అని కాదు. స్వయంగా గురువులు ఆచరించి దీన్ని మనకి చూపిస్తూ ఉన్నారు. 50 సంవత్సరాల్లో స్వయంగా వారు మా గురువులు దీనంతటిని కూడా ఆచరించి మనకి చూపిస్తూ ఉన్నారు. ప్రతిరోజు వారి యొక్క కార్య శైలి ప్రాతకాలం నుంచి రాత్రి వరకు అన్నీ కూడా మా గురుగారు చేసేటువంటి అనుష్ఠానాలు కానీ, భక్తులకి దర్శనం ఇవ్వడం, ఇవన్నీ కూడా అందరూ చాలామంది చూసినటువంటి వాళ్ళే, చాలామంది తెలుసుకున్నటువంటి వాళ్ళే. అదే ఒకే విధమైనటువంటి పద్ధతి. ఇప్పుడు అప్పటి నుంచి 50 సంవత్సరాల క్రితం ఎలా ఉండిందో అప్పుడు ఆరంభకాలంలో ఇవాళ కూడా అదే రకంగా ఉంది. ఈ భవిష్యత్తులోనూ అలానే ఉంటుంది. ఫలానా సమయం అంటే ఫలానా కార్యం, ఇది పాఠకాలం, ఇది పాఠం చేసేటటువంటి కాలం, ఇది అనుష్ఠానం యొక్క కాలం, ఇది చంద్రమౌళీశ్వర పూజ చేసేటటువంటి కాలం, ఇది భక్తులకు దర్శనం ఇచ్చేటటువంటి సమయం. ఈ రకంగా ఆయా కాలాల్లో అదే రకమైనటువంటి పనులు అట్లాగే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఎలాగైతే మనం చూస్తాం, సూర్యోదయం అవుతుంది, ఈ సమయానికి సూర్యోదయం, ఈ సమయానికి వర్షం పడాలి, ఈ సమయానికి సూర్యుడు రావాలి, ఈ సమయానికి చంద్రుడు రావాలి, అవి ఎలాగైతే అట్లాగే జరుగుతూ ఉంటాయో అదే రకంగా మా గురువుల యొక్క కార్యాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరందరూ చూశారు కదా, మా గురుగారు 2012-13 సంవత్సరాల్లో దాదాపు 14 నెలల కాలం విజయయాత్ర చేశారు. దాంట్లో మన ఆంధ్రదేశంలోనూ చేశారు, తమిళనాడు, కేరళ, కర్ణాటకలో ఇక్కడంతా కూడా యాత్ర చేశారు. 14 నెలల విజయయాత్రలో ప్రతిరోజు మాకు శాస్త్రపాఠం చెప్పేవారు. మీరు చూశారుగా, పొద్దున్న నుంచి రాత్రి వరకు ఎన్ని పనులు, ఎన్ని చోట్లకి వెళ్ళేవాళ్ళు, ఎన్ని చోట్లకి వెళ్ళేవారు, ఎన్ని చోట్ల సభలు, ఎంతమంది జనాలు, అన్నీ కూడా జరుగుతుండేవి. కానీ ఆ రోజు ప్రతిరోజు కూడా మాకు శాస్త్రపాఠం అనేది పొద్దున్న జరుగుతూనే ఉండేది. ఏ ఒక్కరోజు కూడా విడిచింది లేదు. అంటే ఏమిటి, వాస్తవంగా ఒక పాఠశాలలో కేవలం అధ్యాపన శాస్త్రాల్ని పాఠం చెప్పడం కోసమే ఎవరైతే అధ్యాపకులు ఉంటారో వాళ్ళు కూడా బహుశా నా ప్రకారం అంత పాఠం చేసి ఉంటారు. అంటే వాళ్ళ పని కేవలం పాఠం చేయడం కోసమే, వాళ్ళు పాఠశాలలో ఉన్నారు. వాళ్ళు కూడా బహుశా నా ప్రకారం ఇంత ఇంత సరిగ్గా ఈ రకంగా నియమంగా పాఠం చేసి ఉండరు. అదే రకంగా అనధ్యయనాలు తప్ప మిగతా అన్ని రోజులు మాకు పాఠం జరుగుతూ ఉండేది. ప్రతిరోజు ఫలానా సమయానికి పాఠం అని జరుగుతూ ఉండేది. అంటే ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే, శాస్త్ర ప్రచారం చేయడం, వేదశాస్త్రాల ప్రచారం చేయడం అని అంటే ఏమిటి? వేద పండితులకు కావాల్సినటువంటి ప్రోత్సాహధనం ఇవ్వడం, వాళ్ళకి సన్మానం చేయడం, ఏదో సభలు చేయడం, అంత మాత్రం చేస్తే అది కూడా ఒక రకమైనటువంటి శాస్త్ర ప్రచారమే, అది కాదనట్లేదు. అయితే స్వయంగా శాస్త్ర పండితులై, శాస్త్రంలో అపారమైనటువంటి పారంగతులై, శాస్త్రంలో శిష్యుల్ని కూడా తయారు చేస్తూ, ఒకవైపు శాస్త్రంలో అపారమైనటువంటి పాండిత్యాన్ని పొందిన వారై శిష్యుల్ని కూడా తయారు చేస్తూ, నియమంగా పాఠాదుల్ని చేస్తూ, శిష్యుల్ని కూడా తయారు చేస్తూ, మఠం యొక్క కార్యాలన్నిటినీ కూడా నిర్వహిస్తూ, విశేషంగా పండితులకు సన్మానం చేయడం, శాస్త్ర సభలను నిర్వహించడం, వాళ్ళందరికీ ప్రోత్సాహాన్ని ఇవ్వడం, ఇది కూడా చేస్తున్నారు. అంటే ఏమిటి, స్వయంగా శాస్త్రంలో పారంగతులై శిష్యుల్ని తయారు చేస్తూ, ఎందుకంటే మా గురుగారు శాస్త్ర పారంగతులు అంటే అదేదో ఊరికే ప్రశంసగా చెప్పే, స్తుతిగా చెప్పే వాక్యం కాదు. మా గురుగారి దగ్గర శాస్త్రాధ్యయనం చేసిన వాళ్ళు ఉన్నారు. మొట్టమొదట మా గురుగారు ఒకసారి పాఠం చెప్పినప్పుడు ఒక ఆయన చదివినటువంటి విద్యార్థులు ఉన్నారు. ఆయన ఇప్పుడు ఇక్కడ మన పెద్ద పండితుడుగా ఉన్నారు. ఆయన ఎన్నో గ్రంథాలను రాశారు. మళ్ళీ మా గురుగారు న్యాయశాస్త్రం చదివినటువంటి ఆయన ఉన్నారు, నవీన్ హొళ్ళ గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎన్నో గ్రంథాలని ఆ తర్వాత న్యాయశాస్త్రంలో ఆయన మంచి ప్రౌఢమైనటువంటి గ్రంథాలని రచించాడు. దానికంతా ఆయన అధ్యయనం చేసింది మా గురుగారి దగ్గర. అది ఎప్పుడు అంటే దాదాపుగా ఆ చాలా సంవత్సరాలు, 30 సంవత్సరాల క్రితం మా గురుగారు ఆయనకు పాఠం చేశారు. అప్పుడు కూడా యాత్రలే, చాలా యాత్రలు జరుగుతుండే. ఆ అఖిల భారత యాత్ర కూడా జరిగింది అప్పుడు కూడా పాఠం చేశారు. ఆ తర్వాత ఇక్కడ మన పాఠశాలలో ప్రస్తుతం ఇక్కడ వరిష్ఠ అధ్యాపకులుగా ఉన్నారు నాగరాజు భట్ గారు అని ఉన్నారు విద్వాంసులు. ఆయన కూడా మా గురుగారి దగ్గర న్యాయశాస్త్రం చదివారు, పెద్ద పండితులుగా ఆయన తయారయ్యారు. కాబట్టి ఇదంతా కూడా మనకి ప్రత్యక్షంగా మా గురువుల దగ్గర చదివినటువంటి పండితులు. ఆ తర్వాత మూడోసారి మా గురుగారు శాస్త్ర పాఠం చేసినప్పుడు మాకు చేశారు. మొట్టమొదటి చేసింది ఒక ఆయనకి, ఆ తర్వాత ఆయనకి చేశారు. మూడో పర్యాయంలో మాకు పాఠం చేశారు, విశేషంగా మాకు అనుగ్రహం చేశారు. కాబట్టి ఈ రకంగా స్వయంగా శాస్త్ర పండితులై ఈ అనుష్ఠానాదులన్నిటినీ కూడా చేస్తూ వేటికి కూడా విచ్ఛిత్తి రాకుండా అన్ని కార్యాలని చేయడం అని అంటే అది మనం కేవలం గురువుగారిలో మాత్రమే చూడడానికి సాధ్యమవుతుంది. ఇంకెక్కడా కూడా మనం అంటే ఇక్కడ ఇందులోనూ ఇంకో విషయాన్ని మీరు చూడాల్సింది ఏమిటంటే శాస్త్ర పాండిత్యం అని చెప్తున్నాం. శాస్త్ర పాండిత్యం అంటే అందులోనూ ఎటువంటి శాస్త్ర పాండిత్యం? చాలా ఉత్కృష్టమైనటువంటి శాస్త్ర పాండిత్యం. ఎవరైతే పండితులుగా ఉన్నారో వారికి కూడా ఆశ్చర్యం కలిగించేటటువంటి పాండిత్యం. ఏదో శాస్త్రంలో నాలుగు విషయాలు తెలుసు, ఏదో నాలుగు మాట్లాడేస్తాం అయిపోయింది అన్నట్టు కాకుండా పండితులకు కూడా ఏదైనా సందేహాలు వచ్చినప్పుడు వారు అంటే వాళ్ళు అదే అధ్యయనం చేశారు, చిన్నప్పటి నుంచి వాళ్ళు అధ్యయనం చేసినటువంటి శాస్త్రం. ఆ శాస్త్రంలోనూ వాళ్ళకి ఏదైనా సందేహాలు వచ్చినప్పుడు అది గురువుగారి దగ్గరికి వచ్చి అడుగుతారు, దానికి సరైనటువంటి పరిష్కారాన్ని గురువుగారు చెప్తున్నారు. కాబట్టి ఈ రకంగా ఇది ఆ పాండిత్యం అనేటటువంటిది అది. కాబట్టి అటువంటి ఆ పాండిత్యాన్ని దీనంతటినీ కూడా మనం మా గురువుల్లో చూడగలుగుతాం. ఈ రకంగా ఎన్నో కార్యాలు 50 సంవత్సరాల యొక్క ఈ కాలంలో ఎన్నో విధమైనటువంటి కార్యాలని మా గురుగారు చేసి ఉన్నారు. కాబట్టి వాటన్నిటినీ కూడా చేసి ప్రస్తుతం వాటి యొక్క బాధ్యతల్ని, ఆ మార్గదర్శనాన్ని మాకు చేస్తున్నారు. ఆ బాధ్యతల్ని మాకు అప్పగించారు. ఆ మార్గదర్శనం, దానికి కావాల్సినటువంటి మార్గదర్శనాన్ని కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఆ ఎన్ని విధాల కార్యాలని చేశారు, అంటే మనం సామాన్యంగా చాలామంది, అందరినీ అని నేను అనట్లేదు, చాలామంది చూసేవాళ్ళు ఏం చూస్తారు అని అంటే, ఏదో స్వామివారు ఏదో మఠాధిపతిగా ఉన్నారు, ఇదో మఠం అదో మఠం, ఇక్కడో మఠం ఉంది అక్కడో మఠం ఉంది, ఈ మఠంలో ఆయన ఉన్నారు, ఆ మఠంలో ఆయన ఉన్నారు, సరే ఇక్కడ ఒక ఆయన ఉన్నారు, అక్కడ ఒక ఆయన ఉన్నారు, ఏదో మఠాధిపతి ఆయన ఏదో పెద్ద భవనంలో ఉన్నారు, ఇలా చూస్తుంటారు. సామాన్యంగా చూసేవాళ్ళందరూ ఇలా చూస్తుంటారు. ఓ ఈయన మఠాధిపతి, ఆయన పీఠాధిపతి, ఆయన పెద్ద భవనంలో ఉన్నారు, ఏదో వెండి సింహాసనంలో, వెండి బంగారు సింహాసనంలో కూర్చున్నారు, అలాగే ఏదో పెద్ద పెద్ద కారులో తిరుగుతున్నారు, హాయిగా అక్కడ ఉన్నారు, పెద్ద భవంతుల్లో ఉన్నారు, ఇది చూస్తుంటారు. సామాన్యంగా జనాలు ఎక్కువ మంది చూసేది అలా చూస్తుంటారు. కానీ ఇక్కడ వేరే చోట్ల సంగతి అది అలా ఉంచండి, ఇక్కడ మాత్రం నేను చెప్పేటటువంటిది ఏమిటంటే, ఇవన్నీ కూడా ఈ శృంగేరి పీఠ పరంపరలో ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ గురువుగారిని వెతుక్కుంటూ వచ్చినటువంటి గౌరవాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఒక వ్యక్తి స్వయంగా గొప్పవాడిగా ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తిని వెతుక్కుంటూ ఇవన్నీ కూడా వచ్చినాయి, ఇవన్నీ కూడా వచ్చినాయి తప్ప ఆ వ్యక్తి వీటిని వెతుక్కుంటూ వెళ్ళలేదు. అదే తేడా, అదే ఇక్కడికి వేరే చోట్లకి తేడా. అది మా గురువుగారు ఎప్పుడూ కూడా దేన్ని వెతుక్కుంటూ వెళ్ళలేదు. మాకు ఇలాంటిదే అవ్వాలి, ఇదే ఉండాలి, అదే ఉండాలి అని దేన్ని కూడా వెతుక్కుంటూ వెళ్ళింది లేదు. అవన్నీ కూడా వెతుక్కుంటూ వచ్చినాయి. ఇది అంటే ఆ వ్యక్తిత్వం అనేది అలా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా వారినే వెతుక్కుంటూ వస్తాయి. విద్యారణ్యుల వారి కాలం నుంచి అంతే కదా. విద్యారణ్య స్వామి వారు ఇప్పుడు మీరు చూసుంటారు కదా, ఇప్పుడు నవరాత్రుల్లో దర్బారు అని జరుగుతుంది, సింహాసనంలో కూర్చోవడం, ఆ కిరీటాదులన్నీ కూడా ధరించడం ఉంటుంది.
దర్బారు అవును అవును అవును
మా గురువుగారు ఇన్ని సంవత్సరాల్లో ధరించారు. మా సన్యాస స్వీకారం అయిన ఒక్క సంవత్సరం మా గురుగారు ధరించారు, ఆ తర్వాత వదిలిపెట్టేశారు.
అవును
అంటే 2015 సంవత్సరంలో ఆ ఒక్క సంవత్సరం ధరించారు, ఆ తర్వాత వదిలిపెట్టేశారు.
అవును అవును
ఇంకా చాలా అయిపోయింది, ఇంకా మేము శిష్యులకు అప్పగించాం కాబట్టి ఇంకా మళ్ళీ, ఎందుకంటే అది దాని మీద ఏదో ఆశతోనో వ్యామోహంతోనో ధరించింది కాదు, అది కర్తవ్యం కాబట్టి సంప్రదాయ పరిపాలన కోసం మాత్రం ధరించారు కాబట్టి, అది ఆ విద్యారణ్యుల వారి కాలం నుంచి వచ్చినటువంటి సంప్రదాయ పరిపాలన కోసం ధరించారు కాబట్టి దాన్ని ఇన్నాళ్ళు ధరించాం, మా బాధ్యత ఉంది కాబట్టి ధరించాం. ఇప్పుడు అది అయిపోయింది కాబట్టి అప్పటి నుంచి వదిలిపెట్టేశారు. అప్పుడు చూసేవాళ్ళు కనిపిస్తూ, ఈయన ఏమిటి బంగారు సింహాసనంలో కూర్చుంటున్నారు, ఆయన సన్యాసి కదా, ఈ ఆభరణాలు ఇవన్నీ ఎందుకు ధరిస్తున్నారు, ఇదంతా కూడా చాలామందికి అట్లా అనిపిస్తుంటుంది, ఇదేమిటి అని అనిపిస్తుంది. కానీ దాని వెనకాల ఉండేటటువంటి కారణం అది ఏమిటి, వెనకటి నుంచి వచ్చినటువంటి పరంపర. వాస్తవంగా ఆ కాలంలో మహారాజులు చేసినటువంటి వ్యవస్థ ఏమిటి అని అంటే, గురువుగారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాగే వెళ్ళాలి, ఈ రాజలాంఛనాలతో, సమస్త రాజలాంఛనాలతో వెళ్ళాలి అని ఉంది.
మహారాజులు చేసినటువంటి వ్యవస్థ అది. అయితే అలాగని అన్ని చోట్లకి అలా అవసరం లేదు. అలాగనే ఆ సంప్రదాయం వెనకటి నుంచి వచ్చింది కాబట్టి దాన్ని పరిపూర్ణంగా వదిలిపెట్టడము కుదరదు. కాబట్టి కేవలం ఆ నవరాత్రుల ఆ 10 రోజుల సమయంలో మాత్రం దాన్ని ధరించడం అనేటటువంటి పద్ధతి వెనకటి నుంచి వచ్చింది. కాబట్టి ఇదంతా ఏమిటంటే కేవలం ఆయా సంప్రదాయాల్ని పరిపాలించాలి, వెనకటి నుంచి వచ్చినటువంటి సంప్రదాయాన్ని పరిపాలించడం కోసం వీటన్నిటిని కూడా ధరించడం. కాబట్టి ఇప్పుడు విద్యారణ్య స్వామి వారు వారిని వెతుక్కుంటూ ఇవన్నీ వచ్చినాయి. ఇప్పుడు మహారాజులు వాళ్ళందరూ కూడా వాళ్ళంతట వాళ్ళు దీన్ని సమర్పించారు. సమర్పించి ఇంక నుంచి మా గురువులు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా మా గురువులు మా గురు పరంపర ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రాజలాంఛనాలతోనే వెళ్ళాలి అనేటటువంటి వ్యవస్థని వాళ్ళు చేశారు. కాబట్టి ఆ వ్యవస్థ ప్రకారం, అది వ్యవస్థ అనేది ఉంది కాబట్టి దాని ప్రకారం ధరించడం అనేటటువంటిది వచ్చింది. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు దాని మీద మనకి ఇది నాకు కావాలి అనేటటువంటి భావనతో వెళ్తే ఇంకా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, ఇంకా చాలా చేసుకోవచ్చు కదా. ఇంకా ఇప్పుడు ఇంకా రకరకాలుగా ఎప్పుడు కావాలన్నా ఎప్పుడు ధరించవచ్చు, అట్లా లేదు, కేవలం ఆ సంప్రదాయ పరిపాలన కోసం. కాబట్టి దీన్ని ఇటువంటి ఈ కార్యాన్ని 50 సంవత్సరాలుగా ఒకే రకంగా ఒకే శైలిలో దాన్ని అలాగే చేసుకుంటూ వచ్చారు. ఈ స్వయంగా శాస్త్రంలో నదీష్ణులై శిష్యుల్ని కూడా తయారు చేశారు. ఈ రకంగా ఎన్నో విధమైనటువంటి కార్యాలని వారు చేస్తూ ఉన్నారు. మా గురువుగారు చేశారు ఎన్నో సందర్భాల్లో. మీరు ప్రత్యక్షంగా చూశారు గురుగారి యాత్రలప్పుడు మన హైదరాబాద్లో అక్కడంతా కూడా చూశారు. ఇప్పుడు ఆ రోజు ఒకరోజు అయితే పొద్దున మాకు పాఠం, మన హైదరాబాద్లో ఉన్నప్పుడు మన శంషాబాద్లో శంకర మఠం ఉంది, అక్కడ కుంభాభిషేకం అయినటువంటి రోజు పొద్దున మాకు పాఠం. ఆ తర్వాత దగ్గరలో ఒక గణపతి గుడిలో ఒక కుంభాభిషేకం, అది అయిపోయిన తర్వాత మన శంకర మఠంలో అన్ని సన్నిధుల్లో కుంభాభిషేకం, అది అయిపోయిన తర్వాత జనాలందరికీ దర్శనం, అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అనుష్ఠానం ఇత్యాదులు. ఆ తర్వాత అప్పుడు గవర్నర్ గారు వచ్చారు, ఆయన నరసింహన్ గారు ఉండేవారు అప్పుడు.
నరసింహన్ గారు వచ్చారు, వచ్చారు.
ఆ సమయానికి నరసింహన్ గారు ఉండేవారు కదా, ఆయన దర్శనానికి వచ్చారు, ఆయనకి దర్శనం. ఇంకా ఇలా కొంతమంది మన హైకోర్టు జడ్జి వాళ్ళంతా కూడా దర్శనానికి వచ్చారు, వాళ్ళంతా వచ్చారు. అలాగే అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంకాలం సభ, గురువందన సభ. ఆ రోజు కుంభాభిషేకం జరిగింది కాబట్టి ఆ గురువందన సభ, మళ్ళీ దాంట్లో భాషణం, గురుగారి భాషణం అవన్నీ. మళ్ళీ రాత్రి చంద్రమౌళీశ్వర పూజ, అదంతా అయ్యేసరికి రాత్రి చాలా ఆలస్యమైంది. మళ్ళీ మర్నాడు పొద్దున అదే సమయానికి మళ్ళీ పాఠం, అది అదే రకంగా జరుగుతూ ఉంటుంది. ఇలా ఇది ఒక రోజుకు ఉదాహరణగా చెప్పింది. ఇలాంటి ఎన్నో రోజులు ప్రతి చోట సమయం కదా, ప్రతి చోట ఇలాగే జరుగుతూ ఉండేది, అదే విధమైనటువంటి కార్యశైలి.
చాలా రోజులు చాలా రోజులు.
కాబట్టి ఈ రకంగా ఇప్పుడు కొంతమంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు, మీరు అక్కడికి రండి, ఇక్కడికి రండి, మీ హైదరాబాద్కి రండి, చెన్నైకి రండి.
అవును అవును,
అది కాదు బాబు, మేము అక్కడికి రావాలంటే మాకు పద్ధతి ఉంది కదా, మా పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు అనుష్ఠానాదులు జరగాలి, ఆ తర్వాత మధ్యాహ్నం పూజ అదంతా అయ్యి అనుష్ఠానం అంతా అయ్యాక అప్పుడు మేము బయలుదేరాలి, మళ్ళీ సాయంకాలం లోపు మళ్ళీ అక్కడికి చేరుకోవాలి.
చేరుకోవాలి.
కాబట్టి ఇలా ఉంటుంది. కాబట్టి మేము నేరుగా ఇక్కడి నుంచి బయలుదేరడం, అక్కడ ఒక కార్యక్రమం పూర్తి చేసుకోవడం, మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరడం, ఇక్కడికి రావడం కుదరదు, అట్లా మేము చేసేది లేదు అని అంటే, ఎందుకు కుదరదు, అందరూ చేస్తున్నారు కదా, మీరు కూడా చేయొచ్చు కదా అని అంటారు. కావాలంటే మీకు విమానం ఏర్పాటు చేస్తాం, ఏదో హెలికాప్టర్ ఏర్పాటు చేస్తాం, అది ఇది అని అంటుంటారు.
చేయండి. అలాగని ఊరికే అన్ని చోట్లకే అట్లా తిరగడం అనేది అలా లేదు, మా పద్ధతి అట్లా ఉండదు. నేను వస్తాను, సరే విమానం ఏర్పాటు చేశారు, వెంటనే నేను ఎక్కాను, దాంట్లో వచ్చాను. కానీ నేను మాత్రం వస్తే సరిపోదుగా, మా పూజ ఉంది, మా మండపం ఉంది, మా పీఠం ఉంది, ఇవన్నీ రావాలి. వాటన్నిటికీ యథావిధంగా రోజు పూజ జరగాలి. ఇప్పుడు ఏమింది, ఏదో విమానం ఎక్కాము వెళ్ళాను, మరి దాని పూజ ఏం చేయాలి? ఫలానా సమయానికి ఈ పూజ కావాలి అని మా నియమం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కాము, రెండు తొందరగా వెళ్ళిపోయాం, ఎక్కడో ఒక చోటుకి వెళ్ళాం అని, మరి దీని సంగతి ఏమిటి? దీన్ని కూడా తీసుకెళ్ళాలి. అప్పుడు ఇదంతా ఉంది కాబట్టి అయితే చెప్తే చాలామందికి అర్థం కాదు, ఎందుకంటే అందరూ చేస్తున్నారు, మీరు కూడా ఎందుకు చేయరు, నేను మీకు ఏర్పాటు చేసేస్తాం అని అంటుంటారు. మీరు ఏర్పాటు చేయడం మాకు పెద్ద విషయం కాదు, మా సంప్రదాయం ప్రకారం ఇది జరగాలి, అది మాకు ఉన్నటువంటి పెద్ద విషయం నేను చాలామందికి చెప్తుంటాను. అట్లా కావాల్సిన కాబట్టి ఇన్ని సంవత్సరాల్లో ఎన్నో విధమైనటువంటి కార్యాలు. ఇప్పుడు చాలామంది మనకి మా గురుగారు శాస్త్రపోషక సభ అని ప్రారంభించారు. ఆ శాస్త్రపోషక సభ ద్వారా ఎంతోమంది శాస్త్ర విద్వాంసులు, ఇప్పుడు సామాన్యంగా ఉన్నటువంటి చాలామంది శాస్త్ర విద్వాంసులు వాళ్ళందరూ కూడా శాస్త్రపోషక సభ ద్వారా అధ్యయనం చేసి మా గురువుగారి దగ్గర మహాపరీక్ష ఇచ్చి దాంట్లో ఉత్తీర్ణులై ఇప్పుడు జగత్తులో చాలా చోట్ల పెద్ద పెద్ద విద్వాంసులుగా ఉన్నారు. సామాన్యంగా ఎక్కడ వాక్యార్థ సభలు, శాస్త్ర సభలు జరిగినా కూడా మొదటి పంక్తిలో వాళ్ళు ఉంటారు. ఇక్కడ జరిగినా వేరే చోట్ల జరిగినా కూడా ఆ మొదటి లైన్లో వాళ్ళు కూర్చుంటారు. అంటే అటువంటి ఒక పండితులు ఈ శాస్త్రపోషక సభ ద్వారా చాలా సంవత్సరాలు దీంట్లో అధ్యయనం చేసి మా గురువుగారి దగ్గర పరీక్షించి మా గురువుగారు వాళ్ళకి విద్వత్ ప్రవర అనేటటువంటి బిరుదునిచ్చారు. ఇప్పుడు మనకి మణిద్రావిడ శాస్త్రి గారు ఉన్నారు, చాలా పెద్ద విద్వాంసులు, మీమాంస వేదాంతం ఆ శాస్త్రాల్లో చాలా పెద్ద విద్వాంసులు. ఆయన ఇదివరకు శాస్త్ర వేదాంత అధ్యయనం చేసి మొత్తం భామతి కల్పతరు పరిమళాలు అని గ్రంథాలు ఉన్నాయి, భాష్యానికి వ్యాఖ్యానాలు, సూత్ర భాష్యానికి వ్యాఖ్యానాలు, వాటన్నిటిని సంపూర్ణంగా అధ్యయనం చేసి వాటన్నిటి మొత్తం అన్ని గ్రంథాల్లోనూ మా గురుగారి దగ్గర ఆయన పరీక్షించారు. అప్పుడు మా గురుగారు ఆయనకు పరీక్ష చేసి దాంట్లో ఆయన ఉత్తమ శ్రేణిలో ఆయన ఉత్తీర్ణులైన తర్వాత ఆయనకి వేదాంత శాస్త్ర విశారద అనేటటువంటి ఒక బిరుదుని ఆయనకి గురుగారు ప్రసాదించారు. ఈ రకంగా చాలామంది విద్వాంసులు వాళ్ళందరూ కూడా ఈ శాస్త్రపోషక సభ ద్వారా అధ్యయనం చేశారు. వేద పోషక సభ, దానికి కూడా ఇప్పుడు 50 సంవత్సరాలైంది ఆ వేద పోషక సభ, ఇది కూడా ఇంత విశేషంగా జరిగింది.
భగవద్గీత కూడా
ఆ భగవద్గీత దీని విశేషంగా ఇలా చాలా ఉన్నాయి, చాలా పనులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇది ఇలాగే ఇంకా విశేషంగా ఇంకా విస్తారంగా జరగాలి. వాళ్ళు ఎన్నో కార్యాలని ప్రారంభించారు, చేశారు. అయితే ఇది ఇదే రకంగా ఇంకా విస్తారంగా ఇవన్నీ జరగాలి. ఇంకా జరగవలసినటువంటి ఆవశ్యకత ఇంకా చాలా ఉంది. ఎందుకంటే అది మనం ఇప్పుడు ఉన్నటువంటి కాల పరిస్థితిలో ఈ ధర్మ ప్రచార కార్యాన్ని మనం ఎంత చేసినా సరిపోదు. అంటే లోకంలో యొక్క పరిస్థితి అలా ఉంది. మీకు ధర్మాచరణ చేయడానికి ఒకసారి ప్రేరణ దొరికితే ధర్మ మార్గం నుంచి చ్యుతుడవ్వడానికి 10 సందర్భాలు వస్తాయి మీకు. కాబట్టి ఇటువంటి సందర్భంలో మనం ఎంత ధర్మ ప్రచారం చేసినా అది సరిపోదు, ఇంకా ఇంకా మనం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా జరుగుతుంది.
దర్శనం.
దర్శనం.